హలో అందరికీ ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రత పండగ శుభాకాంక్షలు. పండగ అంటేనే పూజలు నైవేద్యాలు కదా. ఈరోజు మన ఫుడ్ బ్లాగ్లో తొమ్మిది రకాల అమ్మవారికి నచ్చే మెచ్చే నైవేద్యాలు చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఆ అమ్మవారి దయ వల్ల అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో సౌభాగ్యంతో అందరం బాగుండి అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తొమ్మిది రకాల నైవేద్యాన్ని చూపించేస్తాను, చూసేయండి. మొదటి నైవేద్యం రెసిపీ పరమాన్నం అండి. పాలు విరగకుండా కమ్మగా ప్రసాదం ఎలా చేయాలో మొదటి నైవేద్యంలో చూద్దాము. నవరాత్రులనంగా అలాగే శ్రావణ మాసం వరలక్ష్మి అమ్మవారికి తొమ్మిది నైవేద్యాలు పెట్టేవాళ్ళు ఖచ్చితంగా పరమాన్నం అయితే ప్రసాదంగా పెడతారు కదా. అందులో భాగంగా ఆల్రెడీ మన ఛానల్లో పరమాన్నం లాంగ్ రెసిపీ నేను షేర్ చేశాను. మళ్ళీ ఇందులో తొమ్మిది నైవేద్యాలు చూపిస్తున్నాను కాబట్టి మొదటి నైవేద్యంగా పరమాన్నం అన్నమాట. పరమాన్నాని కోసము ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని పావు కప్పు దాకా పెసరపప్పు వేసుకోవాలి. ఈ పరమాన్నంలో అన్ని రకాల పప్పులు నేను యూజ్ చేస్తున్నాను. పెసరపప్పుని కొద్దిగా దూరగా వేయించుకోవాలి. క్వాంటిటీలు అన్నీ కూడా సేమ్ కప్పు సేమ్ గ్లాస్తో తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్తో మెజర్మెంట్ తీసుకుంటున్నాను. ముప్పావు కప్పు బియ్యానికి పావు కప్పు పెసరపప్పు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకున్నాను. శనగపప్పు అక్కడక్కడ తగులుతూ నైవేద్యం చాలా బాగుంటుంది. తర్వాత వీటన్నిటిని కూడా శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు పక్కన పెట్టుకోవాలి. ఎక్కువసేపు నానితే తొందరగా అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఏ గ్లాస్తో ఏ కప్పుతోనైతే మనం బియ్యం పప్పుల్ని తీసుకున్నామో అదే గ్లాస్తోని రెండు కప్పుల నీళ్లు మూడు కప్పుల పాలని వేసుకోవాలి. లేదా మూడు కప్పుల నీళ్ళు రెండు కప్పుల నీ నీళ్ళని వేసుకోవాలి. సో ఐదు కప్పులు ఉండాలి మొత్తానికి. నేను ఇక్కడ రెండు గ్లాసుల వాటర్ మూడు గ్లాసుల పాలు తీసుకున్నాను, కన్ఫ్యూజ్ కాకండి. అవి కొద్దిగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న పప్పుల్ని బియ్యాన్ని వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. అన్నము దగ్గరగా ఉడికిపోతుందని మనకు తెలిసిపోతుంది కదా. అప్పుడు ఇందులోకి ఏ గ్లాస్తోనైతే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తోనే ఒకటిన్నర కప్పు బెల్లం తురుము, కొంచెము యాలకుల పొడి, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకొని బెల్లం తురుము మొత్తం కూడా పరమాన్నానికి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల పాలు విరిగిపోవండి. ఇలానే ట్రై చేయండి. నైవేద్యం రెసిపీస్ తొందరగా చేసుకోవాలి కాబట్టి, పొద్దున్నే టైం ఉండదు కాబట్టి తొందరగా చేసుకోవాలి అంటే ఈ రకంగా ప్రాసెస్ని అయితే ఫాలో అప్ అవ్వండి. తర్వాత కొద్దిగా నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అన్నింటిని కూడా వేయించుకొని నెయ్యితో సహా మనం ఉడికించుకున్న పరమాన్నంలో కలుపుకొని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవడమే. అంతేనండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పరమాన్నం రెసిపీ రెడీ. పాలు విరగకుండా ఇలా కమ్మగా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది ప్రిపేర్ చేయడానికి టైం కూడా చాలా తక్కువనే తీసుకుంటుంది. వరలక్ష్మి వ్రతం స్పెషల్ నైవేద్యాల్లో నెంబర్ టూ చింతపండు పులిహోర. వరలక్ష్మి వ్రతానికి అలాగే నవరాత్రులకి నార్మల్గా ఏ పండగకైనా స్పెషల్గా చేసుకునేది ఏదైనా ఉంది అంటే పులిహోర కంపల్సరీగా చేసుకుంటాం కదా. మళ్ళీ పులిహోరలో వేయవలసిన ఒక స్పెషల్ మసాలా వేసినట్లయితే గుడిలో పెట్టినంత పులిహోర టేస్టీగా వస్తుందండి. మరి ఇది చింతపండు పులిహోర అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు నైవేద్యంలో. చింతపండు పులిహోరలో ఆ స్పెషల్ రెసిపీ ఏంటిది, మసాలా ఏంటిది అన్నీ కూడా చూపించేస్తాను, చూసేయండి. చింతపండు పులిహోర కోసం నేను ఇక్కడ ఒక ఎనభై గ్రాములంత అంటే ఒక పెద్ద నిమ్మకాయ కంటే కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకున్నాను. మన గుప్పడి నిండా ఉండాలి.
ఆ చింతపండులోకి వేడి నీళ్ళు పోసి ఒక గంట సేపు సోక్ చేసి పెట్టుకోండి. మీరు ఎర్లీ మార్నింగే లేసి ఈ పనులన్నీ చేసుకున్నట్లయితే చకచక ఆ తర్వాత మీరు ఇంట్లో పనులన్నీ చేసుకోవచ్చండి. ఎందుకంటే ముందు రోజు మనం ఎలాగో తలస్నానాలు చేసుకొని ఇవన్నీ చేసుకుంటే తప్పేమీ ఉండదు. సో అలా చింతపండులో వేడి వాటర్ వేసి పక్కకు పెట్టేయాలి. నేను చెప్పాను కదా చింతపండు పులిహోర మరింత టేస్ట్ రావడం కోసం ఒక స్పెషల్ మసాలా చేస్తున్నానని. దానికోసం గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఎందుకంటే మిరియాలు ఘాటుగా ఉంటుంది, కారం అయిపోతుంది కాబట్టి. ఒక టేబుల్ స్పూన్ చొప్పున జీలకర్ర, అలాగే ఆవాలు, తర్వాత పావు టేబుల్ స్పూన్ మెంతులు. మెంతులు చేదుగా ఉంటుంది కాబట్టి కొద్దిగానే వేసుకున్నాను. అలాగే మిరియాలు ఘాటుగా ఉంటాయి కాబట్టి కొద్దిగానే వేసుకున్నాను. ఆ తర్వాత రెండు ఎండమిరపకాయలు ఇవన్నీ వేసేసుకొని లో ఫ్లేమ్లో మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని మనం వేయించుకోవాలి. ఆ తర్వాత చల్లరిచ్చిన తర్వాత పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి మిక్సింగ్ జార్లో వేసుకొని. సుమారు గంట పాటు నానబెట్టుకున్న చింతపండు నుంచి నేను గుజ్జును తీసుకొని కొద్దిగా వాటర్ని కూడా వేసుకున్నాను. చాలామంది చిక్కగా గుజ్జు తీస్తారు, నేను చిక్కగా ఏం తీయలేదు, కొంచెం పలచగానే తీసాను. మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ గుజ్జు తీసేసి టోటల్గా కొన్ని వాటర్ కలిపేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు మనము పులుసుని మరిగించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఒకరోజు ముందు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అండి. ఎందుకంటే ఒకటే రోజు తొమ్మిది రకాల నైవేద్యాలు చేసే వాళ్ళకి టైం సెట్ అవ్వదు కాబట్టి ఈ గుజ్జు అలాగే ఇంతకుముందు చూపించిన మసాలా అంతా కూడా ముందు రోజు చేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని పక్కకు పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. తర్వాత ఈ చింతపండు రసంలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మళ్ళీ రైస్ ఉడికించినాక అందులో కూడా పసుపు వేస్తాం కాబట్టి కొద్దిగానే వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. మళ్ళీ రైస్లో కూడా వేస్తాము కాబట్టి మీ టేస్ట్కి సరిపడా మీకు ఎలా అనిపిస్తేనో అలానే వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి
ఒక ఎండుమిరపకాయ వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు కొంచెం మంచి టేస్ట్ అరమ కోసం ఇందులోనే గుప్పడి కరివేపాకు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ పులుసు బాగా చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. పులుసు చిక్కగా తీసినట్లయితే తొందరగా ఉడికిపోతుంది. నేను కొంచెం పలచగా తీసాను కాబట్టి చాలాసేపు ఉడికించుకోవాల్సి వచ్చింది. నాకైతే ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు టైం పట్టిందండి పులుసు అంతా చిక్కబడడానికి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్న స్పెషల్ ఇంగ్రీడియంట్ ఉంది కదా మసాలా, ఈ మసాలా వేసుకోవాలి. ఈ పౌడర్ వచ్చేసి నేను ఇక్కడ రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మిగిలిపోయింది మనము పక్కన పెట్టుకోవచ్చు అండి. ఆ ర ఆ పొడిని మనము రసంలో, పప్పుచారులో, ఇంకా సాంబార్ రైస్ పప్పులలో వేసుకున్నట్లయితే కమ్మగా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. అలాగే కొంచెం బెల్లం తురుము లేదా బెల్లం గడ్డ ఒక ముక్క వేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇవన్నీ కూడా బాగా పులుసుకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇది ప్రిపేర్ చేసుకొని మనం ముందు రోజు నైటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే అప్పటికప్పుడు పులిహోర కలుపుకోవడానికి ఈజీగా అవుతుంది. అండ్ ఈ పల్ప్ అనేది మనకు నెల రోజుల పాటు ఒక ఎయిర్ కంటైనర్ డబ్బుల గాజు గ్లాస్లో స్టోర్ చేసుకున్నట్లయితే వన్ మంత్ వరకు పాడవదు. ఇప్పుడు ఒకటిన్నర గ్లాసు బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఉడికించుకోవాలి.
నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ ఎందుకు పెట్టుకున్నానంటే సుమారుగా మూడు వందల గ్రాములు. సో మనము బియ్యం ఒక్కటి కడుక్కున్నట్లయితే మూడు ప్రసాదాలు అయిపోతాయి. ఒకటి పులిహోర, పరమాన్నం, అలాగే దద్దోజనం, చక్కెర పొంగల్ చేసి చక్కెర పొంగలికి అన్నిటికీ పనికొస్తుంది. కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో రైస్ చేసి పెట్టారంటే అన్నిటికీ యూజ్ అవుతుందన్నమాట. శుభ్రంగా వాష్ చేసుకున్న రైస్ని ఉడికించుకోవాలి. మరోవైపున పులిహోరకి తాలింపు పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో ముందు పల్లీలు వేసుకొని మంచి బంగారు కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పల్లీలు తొందరగా మాడిపోతాయి కాబట్టి మొదట వేయించి పక్కన పెడుతున్నాను. మళ్ళీ అదే పాన్లోకి ఇక్కడ చూపిస్తున్న పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కాజు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు తరుగు ఇవన్నీ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఈ పోపుతోనే పులిహోరకి మరింత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇంకో ప్లేట్లోకి మనం ఉడికించుకున్న రైస్ని వేసుకొని స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత ఇందులోకి పసుపు, అలాగే టేస్ట్ సరిపడ ఉప్పు, ఆల్రెడీ చింతపండు పలుపులో వేసాం కాబట్టి చూసి వేసుకోండి. మీద నుంచి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా పసుపులో పచ్చి పసుపు కంటే ఆయిల్ వేసినట్లయితే అన్నానికి బాగా పడుతుంది. తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జుని మూడు నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకొని, అలాగే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పోపు, పల్లీలు అన్నీ కూడా వేసుకొని అన్నానికి బాగా పట్టేలా కలుపుకోవాలి. సో అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాం కాబట్టి మనం టేస్ట్ చూడము. ఇంకంతా మనకు ఉప్పు తెలుస్తుంది కదా. ఇంకా మనం ఇందులో వేయవలసిన స్పెషల్ ఇంగ్రీడియంట్ మసాలా ఒకటి వేసాం కదా, దానివల్ల మనకు గుడిలో పులిహోర లాగా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. అమ్మవారి నైవేద్య రెసిపీలో రెండవ రెసిపీ వరలక్ష్మి వ్రత స్పెషల్ పులిహోర రెడీ. తర్వాత ఇప్పుడు వరలక్ష్మి వ్రత పండగ స్పెషల్ మూడవ ప్రసాదం గోధుమ రవ్వ కేసరి అండి. చాలా సింపుల్గా టేస్టీగా అమ్మవారికి నైవేద్యంగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొద్దిగా వేగిపోయిన తర్వాత గోధుమ రవ్వ వేసుకొని వేయించుకోవాలి. రెండు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, లేదా పచ్చి పాలైనా పర్వాలేదు. ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పుల పాలను వేసుకొని పాలల్లో రవ్వని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని వాటర్లో కొద్దిగా కరిగించుకొని ఆ బెల్లం పానకాన్ని గోధుమ రవ్వలో వేసేసుకోవాలి. దగ్గర పడేంత వరకు ఉడికించుకొని దించుకుంటే సరే. దించే ముందు కొద్దిగా నెయ్యి, యాలకుల పొడి వేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మనం భుజిస్తే సరి. గోధుమ రవ్వ కేసరి మూడవ ప్రసాదం రెడీ. వరలక్ష్మి వ్రత పండగ స్పెషల్ నాలుగవ నైవేద్యం దద్దోజనం చేస్తున్నామండి. రైస్ ఒక్కటి ఉడికించుకున్నట్లయితే మనకు పరమాన్నం, చింతపండు పులిహోర, దద్దోజనం మూడు రకాల నైవేద్యాలు ఇక్కడే ప్రిపేర్ అయిపోతాయి. దద్దోజనానికి అన్నం ఉడికించుకొని రెడీగా ఉంచుకున్నట్లయితే పది నుంచి పదిహేను నిమిషాల్లో ఈజీగా రెసిపీ చేసేయవచ్చు. నేనైతే ఇక్కడ అన్నాన్ని మెత్తగా ఉడికించుకొని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇందులోకి ఒక చిన్న చాయ్ గిలాసుడు పాలను పోసుకోవాలి.
దద్దోజనం కమ్మగా ఉండాలంటే పాలు అలాగే పెరుగు రెండు యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కేజీ పైన గడ్డ పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. మస్ట్ అండ్ షుడ్గా పెరుగు అయితే తీయగా ఉండాలండి, అప్పుడే దద్దోజనం చాలా బాగుంటుంది. స్పూన్తో కాకుండా చేయితో బాగా మిక్స్ అవుతుందని చెప్పి నేను చేయితో కలుపుతున్నాను. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అలాగే నెయ్యి వేసుకోవాలి. అచ్చంగా నెయ్యితోనే పోపు పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇవి వేగిపోయిన తర్వాత కాగాక తర్వాత ఇందులోకి పోపు దినుసులు అన్నీ యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, అలాగే కొద్దిగా కాజులు, ఆ తర్వాత కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తరుగు ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వద్దనుకుంటే స్కిప్ చేసేయవచ్చండి. ఇవన్నీ కూడా బాగా మంచిగా వేగిపోయిన తర్వాత సో మనం ముందుగా ఏదైతే రైస్లో పాలు పెరుగు మిక్స్ చేసుకొని పెట్టుకున్నామో అందులోకి యాడ్ చేసుకోవాలి. కొంతమంది ఇదే టైంలో ఈ పోపులో మిరియాలు కూడా యాడ్ చేస్తారు. మిరియాలు అనేది పూర్తిగా ఆప్షనల్, మీ ఇష్టం అండి. కొంతమంది లాస్ట్లో కొన్ని ఫ్రూట్స్ అంటే దానిమ్మ గింజలు ఉంటాయి కదా, దానిమ్మ గింజలు కూడా దద్దోజనంలో యాడ్ చేస్తారు. పోపు బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెరుగన్నంలోకి కలిపే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే సరి. నాలుగవ ప్రసాదం రెసిపీ దద్దోజనం రెడీ. వరలక్ష్మి వ్రత పండుగ స్పెషల్ ఐదవ ప్రసాదం సేమియా సగ్గుబియ్యం పాయసం అండి. ఆల్రెడీ ఈ రెసిపీ మన ఛానల్లో రెండవ శ్రావణ శుక్రవారం సందర్భంగా పోస్ట్ చేశాను లాంగ్ వీడియో. మరలా ఈరోజు ప్రసాదం రెసిపీస్ చూపిస్తున్నాను కాబట్టి మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. సేమియా సగ్గుబియ్యం పాయసం చాలా ఈజీ అండి ప్రిపేర్ చేసుకోవడం. దీనికి కావాల్సిన పదార్థాలు మెయిన్గా సగ్గుబియ్యము. ఏ గ్లాస్తో ఏ కప్పుతోనైతే మనం సేమియా తీసుకుంటామో అదే కప్పుతోని సగ్గుబియ్యాన్ని శుభ్రంగా తీసుకొని వాష్ చేసుకొని గంట పాటు నానబెట్టి ఉంచుకోవాలి.
సుమారు.
అప్పుడే సగ్గుబియ్యం తొందరగా ఉడికిపోతుంది. సో ఏ గ్లాస్తోనైతే మనం సేమియా తీసుకున్నామో అదే గ్లాస్తోని సగ్గుబియ్యము, అదే గ్లాస్తోని అదే కప్పుతోని బెల్లం తురుము కూడా తీసుకోవాలి క్వాంటిటీలో. అలాగే తరుక్కున్న డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం, కిస్మిస్, మెలన్ సీడ్స్ తీసుకున్నాను. అలాగే మస్ట్ అండ్ షూడ్గా స్వీట్ రెసిపీస్లో మనకు కావాల్సింది నెయ్యి కాబట్టి నెయ్యి. ఇవన్నీ కూడా కావాల్సిన పదార్థాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత తరుక్కున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వీటికి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే పాన్లోకి మనము ఒక కప్పు సేమియాలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రోస్టెడ్ సేమియా కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదు. నార్మల్ సేమియా అయితే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టి ఉంచుకున్న సగ్గు బియ్యాన్ని వాటర్తో సహా వేసుకోవాలి. ఏ స్వీట్ రెసిపీస్ అయినా కరెక్ట్ మెజర్మెంట్స్తో చేస్తే పాలు విరిగిపోవు, పగిలిపోవు అన్నమాట. తర్వాత ఇందులోకి మూడు కప్పుల నీళ్ళు, మూడు కప్పుల పాలను వేసుకొని సగ్గుబియ్యం సేమియాని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న ఈ సేమియా సగ్గుబియ్యంలోకి మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే యాలకుల పొడి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి, ఒక కప్పు సేమియా ఏ ఏ గ్లాస్తో మనం తీసుకున్నామో అదే గ్లాస్తోని ఒకటిన్నర గ్లాస్ ఇక్కడ నేను బెల్లం తురుము వేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంత సింపుల్ అండ్ స్వీట్ రెసిపీ సేమియా సగ్గుబియ్యం పాయసం అనమాట. బెల్లం తురుముతో చేస్తున్నాం కాబట్టి బెల్లంతో చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడానికి కూడా చాలా తక్కువ టైం పడుతుంది. సగ్గుబియ్యం ఒకటి నానబెట్టి ఉంచుకుంటే రెసిపీ తొందరగా అయిపోతుంది అనమాట. సో ఇది కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మనం భుజిస్తే సరి. వరలక్ష్మి వ్రత పండుగ స్పెషల్ ఆరవ ప్రసాదం రెసిపీ మినప గారెలు వడలు అనమాట. సో ఇందులో నేను అల్లం ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేయకుండా చేస్తానండి. ఎక్కువ ఆయిల్ పీల్చకుండా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా మినపప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల ఇప్పుడు మీకు చూపిస్తున్న గ్లాస్ మెజర్మెంట్ దీంతో రెండు గ్లాసుల మినపప్పును తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని నాలుగు లేదా ఐదు గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మినపప్పుని మెత్తగా రుబ్బుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మినపప్పు గారెలు లేదా వడలు ఎక్కువ ఆయిల్ పీల్చకూడదంటే ఇందులోకి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన తర్వాత ఇందులోకి మీరు ఉల్లిపాయలు, అల్లం ముక్కలు వేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని కళాయిలో వేసేసుకొని వీటిని వడల్లాగా ఒత్తుకొని రెండు వైపులా ఎర్రగా కలర్ వచ్చేంత వరకు దూరగా వేయించుకుంటే సరి. మినప గారెలు లేదా వడలు ప్రసాదం రెసిపీ రెడీ అండి. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మనం భుజిస్తే సరి. వరలక్ష్మి వ్రత పండగ స్పెషల్ ఏడవ ప్రసాదం రెసిపీ పెసరపప్పు పాయసం అండి. చాలా కమ్మగా ఉంటుంది, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. దాని ప్రాసెస్ ఏంటో చూసే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఇందులోకి పెసరపప్పు వేసుకొని వేయించుకోవాలండి. పెసరపప్పు పచ్చిగానే వేస్తే టేస్ట్ ఉండదు కాబట్టి కొద్దిగా దూరగా వేయించుకొని పెసరపప్పును శుభ్రంగా వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లోకి వేసుకొని రెండు నుంచి మూడు విజిల్స్ పెసరపప్పు మెత్తగా ఉడికేంత విధంగా ఉడికించుకోవాలన్నమాట. కొద్దిగా నానితే తొందరగా ఉడికిపోతుంది. మీకు టైం ఉన్నట్లయితే నానబెట్టవచ్చు, లేదు అనుకుంటే ఇంకా ప్రెషర్ కుక్కర్లో వేసుకొని మెత్తగా ఉడికించాల్సిందే. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి ఫ్రై చేసి ఉడికించి పక్కన పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకొని నెయ్యితోని డ్రై ఫ్రూట్స్తోని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు, మూడు కప్పుల దాకా వేసుకొని ఆ పాలల్లో పెసరపప్పు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. తీయదనం కోసం ఇందులోకి బెల్లం తురుమైనా లేదా బెల్లాన్ని కరిగించుకున్న వాటర్నన్నా వేసుకొని మరి కాస్త నెయ్యి, యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే పెసరపప్పు పాయసం రెడీ. వరలక్ష్మి వ్రత పండుగ స్పెషల్ ఎనిమిదవ ప్రసాదం పూర్ణం బూరెలండి. అమ్మవారికి ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది ఇలా మనకు మనసుకు తోచిన నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉంటాము.
అందులో మెయిన్గా రకాల ప్రసాదాలలో ఒకటి పరమాన్నం, పులిహోర, పూర్ణం బూరెలు అయితే కంపల్సరిగా ఉంటాయండి. మరి పూర్ణం బూరెల్ని చాలా సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాము. పర్ఫెక్ట్ పూర్ణాల బూరెల కోసం ఇక్కడ పప్పు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు అలాగే బియ్యాన్ని నానబెట్టుకోవాలి శుభ్రంగా వాష్ చేసుకొని. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక గ్లాసు మినప్పప్పుకి రెండున్నర గ్లాసుల బియ్యాన్ని తీసుకోవాలి. రేషన్ బియ్యం అయినా పర్వాలేదు, నార్మల్ రైస్ అయినా పర్వాలేదు. ఈ రెండింటిని కూడా సుమారుగా నాలుగు నుంచి ఐదు గంటల పాటు శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. వీటితో పాటుగా పూర్ణం లోపల స్టఫింగ్ కోసం పచ్చిశనగపప్పును కూడా నేను శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకుంటున్నాను. శనగపప్పు మెజర్మెంట్ ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ శనగపప్పుకు ఒక గ్లాస్ బెల్లం స్వీట్ తీసుకోవాలి. సో మినపప్పుని బియ్యాన్ని విడివిడిగానే నానబెట్టుకోవాలి శుభ్రంగా వాష్ చేసుకొని. కలిపే కంటే కూడా ఇలా విడివిడిగా నానబెట్టుకొని రుబ్బుకుంటేనే బెటరు. నాలుగైదు గంటల తర్వాత ఫస్ట్ మినపప్పుని మిక్సింగ్ జార్లో వేసేసుకొని ఇలా గట్టిగా రుబ్బుకున్నాను. ఆ తర్వాత బియ్యాన్ని కూడా మిక్సింగ్ జార్లో వేసుకొని రుబ్బుకొని రెండు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పావు టేబుల్ స్పూన్ ఉప్పు అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకోవడం వల్ల బయట కలర్ బాగా వస్తాయి. అలాగే చిటికెడంతా వంట సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు గంటలైనా పక్కకు పెట్టుకోవాలి ఈ పిండి బ్యాటర్ని ఫర్మెంటేషన్కి. నెక్స్ట్ పూర్ణం కోసము శనగపప్పుని మిక్సింగ్ జార్లో వేసుకొని ఇందులోకి పసుపు, నూనె వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. చుక్క వాటర్ లేకుండా ఇలా జల్లెడ గిన్నెలో వేసేసుకొని మొత్తం వంపుకొని నీళ్ళన్నీ పోయిన తర్వాత మిక్సింగ్ జార్లో వేసుకొని రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఏ కప్పుతోనైతే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతోని బెల్లం తురుము వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకొని ముందుగా ఉడికించి రుబ్బుకున్న శనగపప్పు పిండి మిశ్రమాన్ని వేసుకొని బెల్లంతో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఆ తర్వాత ఇందులోకి యాలకుల పొడి, ఎండు కొబ్బరి పొడి, నెయ్యిని వేసుకొని మిక్స్ చేసుకొని పూర్ణాలుగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి పూర్ణాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్లో పిండిలో పూర్ణం బూరని ముద్దని స్టఫింగ్ని ముంచేసి స్పూన్తోనైనా చేత్తోనైనా ముంచుకుంటూ ఆయిల్లో వేసుకుంటూ మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ రెండు పక్కల కాల్చుకోవాలి. అంతేనండి, అమ్మవారి నైవేద్యం రెసిపీ పూర్ణం బూరెలు రెడీ. అన్ని రెసిపీస్లో కంటే పూర్ణం బూరెలకి కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది, సో జాగ్రత్తగా చేసుకోండి.
వరలక్ష్మి వ్రత పండుగ స్పెషల్ తొమ్మిదవ నైవేద్యం రెసిపీ రవ్వ కేసరి అండి. బెల్లంతో చేస్తున్నాను, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకున్న తర్వాత బొంబాయి రవ్వ ఒక కప్పు వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డ్రై ఫ్రూట్స్ని అలాగే రవ్వని మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. రవ్వ డ్రై ఫ్రూట్స్ కొద్దిగా వేగిపోయిన తర్వాత ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మొదట వాటర్లో ఉడికించుకొని తర్వాత పాలల్లో ఉడికించుకున్నట్లయితే రవ్వ కేసరి కమ్మగా ఉంటుంది. ఎంతసేపు అయినా గట్టి పడదు, పలచగానే ఉంటుంది. వాటర్లో కొద్దిగా ఉడికిపోయిన రవ్వలో రెండు కప్పుల పాలను వేసుకోవాలి. పాలు మరుగుతూ ఉండాలి. సో పాలల్లో మంచిగా రవ్వ ఉడికిపోతుంది. రవ్వ కంప్లీట్గా పాలలో ఉడికిపోయిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా బెల్లం తురుము వేసుకోవాలి. మరి కాస్త నెయ్యి వేసుకోవాలి. బెల్లం తురుము మెజర్మెంట్ కూడా ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం తురుము వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇందులో కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని
బాగా కలుపుకొని వేడివేడిగా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి మనం తింటే సరి.
సో ఇవండి వరలక్ష్మి వ్రత పండగ స్పెషల్ స్పెషల్ ప్రసాదాలు. తొమ్మిది రకాల నైవేద్యాలు తక్కువ టైంలో చాలా ఇష్టంగా సింపుల్గా చేసుకునేవి. ఈ తొమ్మిది రకాల నైవేద్యాలు ఎక్కువ టైం పట్టేదంటే పూర్ణం బూరెలకి. రైస్ ఒక్కటి వండుకొని పెట్టుకుంటే మూడు రకాల ప్రసాదాలు రెడీ అయిపోతాయి. సో మస్ట్ అండ్ షుడ్గా ఈ శుక్రవారం వరలక్ష్మి వ్రత పండగ స్పెషల్గా ఇవి నైవేద్యాలు అమ్మవారికి చేసి పెట్టి అమ్మవారి దీవెనలు పొందుదాము. సో అమ్మవారి దయ వల్ల అందరం పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ వీడియోని ఎండ్ చేస్తున్నాను. అమ్మవారి తొమ్మిది రకాల రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి please like, share, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. మీ యొక్క వ్యూ సబ్స్క్రిప్షన్ నాకు చాలా important friends. Please do subscribe to five my channel. Thank you, బాబాయ్, నమస్తే. అందరికీ ముందుగా మరోసారి వరలక్ష్మి వ్రత పండుగ శుభాకాంక్షలు.